Hi friends, welcome back to our channel. Friends, లవంగాలు మటన్, చికెన్ లేదా బిర్యానీ చేసినప్పుడు వాటిలో లవంగాలు వేస్తే ఆ రుచే ప్రత్యేకమైంది కదా. అయితే ఘాటుగా ఉంటూ తన ప్రత్యేక రుచితో అందరినీ అలరిస్తుంది ఈ లవంగం. అయితే ఒక ప్రత్యేకమైన సుగంధ ద్రవ్యంగా దీన్ని అన్ని రకాల వంటకాల్లోనూ మనం ఉపయోగిస్తూ ఉంటాం. అయితే వీటిని కూరల్లోనే కాకుండా కాస్మెటిక్స్లోనూ, ఫార్మాలోనూ, వ్యవసాయ ఉత్పత్తుల్లో కూడా ఎక్కువగా వాడతారని మీకు తెలుసా? నోటి దుర్వాసన పోగొట్టడం దగ్గర నుంచి కోట్లు ఖర్చు పెట్టినా తగ్గని వ్యాధులకు దీన్ని ఔషధంగా వాడుతూ ఉంటారని డాక్టర్స్ కూడా చెబుతున్నారు. ఎందుకంటే దీనిలో యాంటీ ఇన్ఫ్లమేటరీ అలాగే యాంటీబయాటిక్ గుణాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా ఈ లవంగాల్లో కార్బోహైడ్రేట్స్ కానీ, కాల్షియం కానీ, phosphorus, potassium, sodium, hydrochloric acids, అలాగే మ్యాంగనీస్, విటమిన్ ఏ, సితో పాటు అనేక రకాల పోషకాలు కూడా ఉంటాయి. ముఖ్యంగా ఈ లవంగాల్లో ఉన్న యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు అనేవి మన ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి బాగా హెల్ప్ చేస్తాయి. అలాగే అంటువ్యాధులు కానీ వైరస్లకు కారణమైన బ్యాక్టీరియా పెరుగుదలను అడ్డుకునే సామర్థ్యం అనేది ఈ లవంగాల్లో ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఈ లవంగం అనేది ఒక చెట్టు మొగ్గ. అవును ఫ్రెండ్స్, దీన్ని ఎండ పెడితే లవంగంగా మారుతుంది. అయితే ఇవి ఎక్కడ పుట్టాయంటే ఇండోనేషియాలోని స్పేస్ ఐలాండ్స్గా పిలిచే మొలక్కస్ దీవుల్లో ఇవి పుట్టాయి. ప్రస్తుతం వీటిని బంగ్లాదేశ్, బ్రెజిల్, మన ఇండియాలోను West Indies, Mauritius, Zanzibar, Sri Lanka, Pakistan, Pemba ఇలాంటి అనేక ఇతర దేశాల్లో కూడా పండిస్తున్నారు. అయితే మీరు కనుక ప్రతిరోజు ఉదయం కానీ రాత్రి నిద్రపోవటానికి ముందు కానీ రెండు లవంగాలను తిని ఒక గ్లాస్ గోరువెచ్చని నీటిని తాగితే మన శరీరానికి కలిగే ఆరోగ్య ప్రయోజనాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఊపిరితిత్తుల క్యాన్సర్ మొదటి దశలో ఉంటే అలాంటి వారు లవంగాలను రోజు తింటే క్యాన్సర్ బారి నుంచి తప్పించుకోవచ్చని పలు రకాల రీసెర్చ్లో రుజువైంది. లవంగాల్లో ఉండే యాంటీ కార్సినోజెనిక్ గుణాలనేవి క్యాన్సర్ కణాలతో పోరాడే శక్తి కలిగి ఉన్నాయని నిపుణులు కూడా సూచిస్తున్నారు. అలాగే కొందరికి దూర ప్రయాణాలు చేయటం పడదు కదా, ప్రయాణాల మధ్యలోనే వాంతులు చేసుకుంటూ ఉంటారు. అలాంటి వారి సమస్యలను కూడా ఈ లవంగాలతో చెక్ పెట్టొచ్చు. అయితే మీరు ప్రయాణానికి ముందు ఓ రెండు లవంగాలు తీసుకుంటే సరిపోతుంది. తిన్న ఆహారం జీర్ణం అవటంతో పాటు వికారం లాంటివి కూడా పోతాయి. దీంతో ప్రయాణాల్లో ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఇక వర్షంలో తడిసిన చల్లని పదార్థాలు, స్వీట్లు తీసుకున్న చాలామందికి వెంటనే జలుబు, దగ్గు పట్టేస్తుంది కదా. అయితే ఇలాంటి సమయంలో రోజులో ఒక మూడు నాలుగు లవంగాలను తీసుకుంటే త్వరగా ఉపశమనం కలుగుతుంది. అంతేకాదు, ఇది వ్యాధుల్ని నియంత్రించడంలో కూడా పనిచేస్తాయి. శరీరంలోని విష పదార్థాలను కానీ టాక్సిన్స్ను బయటకు పంపడంలో బాగా హెల్ప్ చేస్తాయి. అలాగే రెగ్యులర్గా తలనొప్పి వచ్చేవారు లవంగాలను తినటం ద్వారా తలనొప్పి నుంచి బయటపడవచ్చు. అంతేకాదు, ఇది బీపీని, షుగర్ లెవెల్స్ను కూడా కంట్రోల్లో ఉంచుతుంది. అలాగే లివర్ కానీ స్కిన్ సంబంధ సమస్యలతో బాధపడేవారు కూడా వీటిని ఉపయోగించవచ్చు. అలాగే లవంగాలు యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు అనేవి పుష్కలంగా ఉంటాయి. ఇవి అనేక రకాల సూక్ష్మ క్రిముల నుంచి, వైరల్ ఇన్ఫెక్షన్స్ నుంచి మనకు రక్షిస్తాయి. అలాగే మన శరీరంలో ఇమ్యూనిటీ పవర్ను పెంచుతాయి. అలాగే లవంగాలను రోజు తినటం వల్ల వాటిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ మన లివర్ని బాగా శుభ్రం చేస్తాయి. మెటబాలిజంను మెరుగుపరిచి కొవ్వు కరిగేటట్లు చేస్తాయి. శరీరంలో ఉండే చెడు కొలెస్ట్రాల్ పోయి మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది. దీంతో గుండె సంబంధిత సమస్యలు కూడా రావు. అలాగే లవంగాల్లో యూజనల్, ఫ్లేవోన్స్, ఐసోఫ్లేవోన్స్, ఫ్లేవనాయిడ్స్ అని పిలువబడే ఫినోలిక్ రసాయనాలు ఉంటాయి. ఇవి ఎముకలను రక్షిస్తాయి. దీంతో కీళ్ళ సంబంధ సమస్యలతో బాధపడే వారికి, వయసు మీద పడి మోకాళ్ళ నొప్పులతో బాధపడే వారికి వచ్చే ఆస్టియోపోరాసిస్ అంటే ఎముకలు గుల్లపారిపోవటం లాంటి సమస్యలను కూడా తగ్గిస్తాయి. ముఖ్యంగా శరీరంలో ఎముకలు బలంగా ఉండాలంటే లవంగాలను తినాలని డాక్టర్స్ చెబుతూ ఉంటారు. ఎందుకంటే వీటిలోని మ్యాంగనీస్ అనేది మన ఎముకలకు అవసరం అవుతుంది. ఎముకలు బలంగా ఉండేందుకు లవంగాల్లోని యూజెనల్ అనే ఆయిల్ అనేది చక్కగా పనిచేస్తుంది. ముఖ్యంగా నెల తప్పిన మహిళలు మొదటి మూడు నెలలు వాంతులు, వికారం సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు కదా, అదేనండి మార్నింగ్ సిక్నెస్ని. అయితే వాటితో పాటు నీరసం కూడా బాధిస్తూ ఉంటుంది కదా, వీటిని నివారించాలంటే లవంగాలు తింటే మంచి ఫలితం ఉంటుంది. ముఖ్యంగా లవంగాలను మీ రెగ్యులర్ డైట్లో చేర్చుకోవటం వల్ల గ్యాస్ కానీ, కడుపుబ్బరం, అలాగే అజీర్తి వంటి సమస్యలను కూడా నివారించుకోవచ్చు. ఫ్రెండ్స్, ముఖ్యంగా లవంగాల్లో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు పుష్కలంగా ఉంటాయి. కాబట్టి ఇది నొప్పులను కానీ వాపులను కానీ బాగా తగ్గిస్తాయి. అలాగే శరీరంలో నీరు ఎక్కువగా చేరకుండా చూస్తాయి. ముఖ్యంగా అనేక రకాల టూత్ పేస్ట్లు కూడా దీన్ని ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఎందుకంటే లవంగాలను తినటం వల్ల దంతాలు కానీ చిగుళ్ళ సంబంధిత సమస్యలు తొలగిపోతాయి. అలాగే మన దంతాలు అనేవి దృఢంగా మారుతాయి. ముఖ్యంగా నోటి దుర్వాసన కూడా పోతుంది. అలాగే లవంగాలను తినటం వల్ల తలనొప్పి తగ్గుతుంది. ముఖ్యంగా మీరు కనుక పాలలో చిటికెడు లవంగాల పొడిని కలుపుకొని తాగితే తలనొప్పి ఇట్టే తగ్గిపోతుంది. ఫ్రెండ్స్, అలాగే లవంగాల్లోని యూజెనల్ అనే రసాయనం ఒక అద్భుతమైన ఔషధం అనే చెప్పుకోవచ్చు. దీంట్లో అనేక రకాల పోషక విలువలు కూడా ఉంటాయి. ఈ యూజెనల్ అనేది కఫానికి విరుగుడుగా పనిచేస్తుంది. అలాగే ఈ లవంగాల్లో ఉండే యాంటీవైరల్, యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు అనేవి ముఖ్యంగా ఫ్లూ, దగ్గు, జలుబు, జ్వరం వంటి వ్యాధులను కూడా నయం చేస్తాయి.
ముఖ్యంగా ఈ లవంగాలను నీటిలో మరిగించి ఆ నీటిని నోట్లో పోసుకొని పుక్కిలిస్తూ ఉంటే గొంతు నొప్పి కూడా తగ్గుతుంది. ముఖ్యంగా లవంగాల్లో గ్లూకోజ్ని తగ్గించే గుణాలు ఎక్కువగా ఉన్నట్లు పరిశోధనలో రుజువైంది. అలాగే డయాబెటీస్ ఉన్నవారు కూడా లవంగాలను ఎంత ఎక్కువగా తీసుకుంటే అంత మంచిది. మధుమేహంతో బాధపడేవారు వీటిని ప్రతిరోజు మీ ఆహారంలో తీసుకోవటం వల్ల రక్తంలో చక్కెర స్థాయిలు అదుపులో ఉంటాయి. ముఖ్యంగా కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులతో బాధపడేవారు కూడా లవంగాల కషాయం తయారు చేసుకుని తాగితే మరింత మంచిది. అలాగే కాలేయ సంబంధిత సమస్యలతో బాధపడేవారు కూడా వీటిని తీసుకుంటే ఆ సమస్యలు కూడా అదుపులోకి వస్తాయి. ముఖ్యంగా మన లివర్ని డీటాక్స్ చేయటానికి కూడా ఈ లవంగాల్లోని పోషకాలు బాగా హెల్ప్ చేస్తాయి. అయితే మీరు రెండు లవంగాలను బుగ్గన పెట్టుకొని నములుతూ ఉంటే మద్యం తాగాలన్న కోరిక కూడా కలగదు. ముఖ్యంగా చర్మ సంబంధ సమస్యలు కూడా ఈ లవంగాలు ఒక కాస్మెటిక్ లాగా పనిచేస్తాయి. లవంగాలను మనం చందనంతో కలిపి మెత్తగా నూరి ఆ పేస్ట్ను ఇన్ఫెక్షన్స్ లేకపోతే మొటిమలు, మచ్చలు, దురదలు, ఇతర చర్మ సంబంధ సమస్యలు ఉన్న ప్రదేశంలో రాస్తూ ఉంటే తప్పకుండా మంచి ఫలితం అనేది ఉంటుంది. ముఖ్యంగా తామర కానీ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కూడా త్వరగా తగ్గుతాయి. ఫ్రెండ్స్, అలాగే లవంగం నూనెలో దూదిని ముంచి దంతాలు, చిగుళ్ళలో నొప్పి వచ్చే చోట పెడితే ఇట్టే తగ్గిపోతుంది. ముఖ్యంగా పెద్ద పేగులోని పరాన్న జీవుల్ని, వైరస్ని కానీ సూక్ష్మజీవుల్ని కానీ ఈ లవంగంలోని యూజనల్ నాశనం చేస్తుంది. అందుకే డయేరియా, నులి పురుగులు, జీర్ణ సంబంధిత సమస్యలను కూడా ఈ లవంగం అనేది ఒక మందుగా హెల్ప్ చేస్తుంది. అలాగే ఎనీమియా అంటే రక్తహీనత సమస్యతో బాధపడేవారు కూడా ఈ లవంగాలను తీసుకుంటూ ఉంటే తెల్ల రక్త కణాలను పెంచడానికి బాగా హెల్ప్ చేస్తాయి. ఫ్రెండ్స్, కేవలం ఆరోగ్యానికి మాత్రమే కాదు, లైంగిక సంబంధిత సమస్యలకు కూడా లవంగాలతో చెక్ పెట్టవచ్చు. ముఖ్యంగా మీరు శృంగారం చేసే సమయంలో కనుక లవంగాలను తింటే ఇవి మీ శరీరాన్ని వేడెక్కించి మీ శృంగార సామర్థ్యాన్ని రెట్టింపు చేస్తాయి. అలాగే రాత్రిపూట లవంగాలను నోట్లో పెట్టుకుంటే ఆ సామర్థ్యం కూడా బాగా పెరుగుతుంది. ఫ్రెండ్స్, అంతేకాదు, కెమికల్స్ కలిపిన రూమ్ ఫ్రెషనర్స్కు బదులుగా లవంగం నూనె నీటితో కలిపిన మిశ్రమాన్ని మీ రూమ్లో స్ప్రే చేస్తే చాలు, కీటకాల సమస్య కూడా ఉండదు. అలాగే కిచెన్లో ఈగల సమస్య ఎక్కువగా ఉంటే ఒక గిన్నె నిండా లవంగాలను తీసుకొని గది మధ్యలో ఉంచండి. అలాగే చీమల సమస్య ఎక్కువగా ఉంటే కూడా దాల్చిన చెక్క, లవంగాల పొడి మిశ్రమాన్ని నీటిలో కలిపి స్ప్రే చేస్తే ఇది ఒక రూమ్ ఫ్రెషనర్స్గా, ఒక కీటక నాశనికారిగా పనిచేస్తుంది. ఫ్రెండ్స్, అయితే లవంగాలతో లాభాలు ఉన్నాయి, కానీ మీరు కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఎందుకంటే లవంగాలు ఆరోగ్యానికి మంచివే కదా అని ఎక్కువగా వాడకూడదు. ఇవి ఎంత మేలు చేస్తాయో మోతాదు మించితే అంతే కీడు చేస్తాయి. అందువల్ల కొద్ది కొద్దిగా అంటే ఒక ఔషధం లాగా మాత్రమే వీటిని వాడటం మేలు. ముఖ్యంగా పిల్లలకు లవంగం నూనె అంత మంచిది కాదు. అందువల్ల వాళ్ళకు వీలైనంత వరకు లవంగాలు ఇవ్వకూడదు. అలాగే కొంతమంది లవంగాలు మంచివి కదా అని అదే పనిగా నోట్లో పెట్టుకుని చప్పరిస్తూ ఉంటారు.
అలా కూడా చేయకూడదు. ఎక్కువగా వీటిని నోట్లో పెట్టుకుంటే నోరు పాడయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి మీరు ప్రతిరోజు నాలుగైదు లవంగాలకు మించి ఎక్కువగా తినకుండా చూసుకోవాలి. మరి ఇన్ని ఉపయోగాలున్న లవంగాలను మీ డైట్లో తప్పనిసరిగా చేర్చుకోండి. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి టిప్తో మరొక వీడియోలో కలుద్దాం. Bye friends.